ఈరోజు మూడు కదా.
ఆ.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు థర్డ్ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు గురువారం. ఈరోజు విడేస్తున్నా. నేను ఆల్రెడీ ఇంట్లో నుంచి బయలుదేరిన, ఢిల్లీ వెళ్తున్నా. సాయంత్రం ఎనిమిది గంటల ఫ్లైట్ ఉంది నాకు. నేను బయలుదేరే ముందే తమ్ముడు వెహికల్ తీసుకొని వచ్చి, అన్న ఒక బండి ఉంది వీడియో వేయమంటే సరే రామని చెప్పిన. ఇంటి దగ్గరనే వీడియో వేస్తున్నా. ఈ వీడియో బ్యాక్ సైడ్ మన ఇల్లు ఉంటుంది, ధరూర్ టీచర్స్ కాలనీ ఇది. ఈరోజు సాయంత్రం ఎనిమిది గంటలకు ఫ్లైట్ ఉంది సార్. మళ్ళీ ఒక టూ డేస్ తర్వాత నేను సండే కానీ మండే కానీ ఢిల్లీ నుంచి రిటర్న్ అయితే ఎవరైనా నచ్చేది ఉంటే ఎప్పుడు అక్కడ ఒక మూడు వెహికల్స్ తీసుకున్నాం. ఒక ఇన్నోవా క్రిస్టా, ఒకటి హోండా డబ్ల్యూఆర్వి చిట్యాల నుంచి ఒకరు డబ్బులు పంపించారు. ఇంకొకసారి నా ఎంబడి కరీంనగర్ నుంచి వస్తుండు, ఆయన కూడా కార్లు ఎక్కించుకొని ఎయిర్పోర్ట్ తీసుకెళ్తున్నా. ఈ బండి విషయానికి వస్తే హైదరాబాద్ నుండి నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. మార్ sir Toyota Etios G D two thousand seventeen February manufacturing, two thousand seventeen August registration, రెండు వేల ముప్పై రెండు ఆగస్టు ఇరవై ఎనిమిది తారీఖు వరకు జీవితకాలం ఉంది. ఇన్సూరెన్స్ లేదు, ఇన్సూరెన్స్ అయిపోయింది. లక్ష యాభై వేల యాభై మూడు కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బేసిక్ మోడల్ జీడీ అంటే రెండు ఎయిర్ బ్యాగులు, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, four power windows, power steering వస్తుంది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. లక్ష యాభై వేల మూడు వంద లక్ష యాభై వేల యాభై మూడు కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ జెన్యున్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఫ్రంట్ గ్లాస్ రిప్లేస్ అయింది. రిప్లేస్ అయిన గ్లాస్ కూడా బండగొట్టి క్రాక్ వచ్చింది. ఈ బానట్ దగ్గర ఫ్రంట్ పొజిషన్లో ఇక్కడ చిన్నగా డెంటింగ్ అయింది. లెఫ్ట్ సైడ్ సెకండ్ డోర్ కూడా డెంటింగ్ అయింది. అది మీకు దగ్గరికి వెళ్ళి చూస్తే కనబడుతుంది. అంటే ఇప్పుడు ఆల్రెడీ క్లియర్గా మనం వీడియోలో కూడా చూపెట్టచ్చు. Basic G D variant, A B S brake, two air bags వస్తాయి. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఈ బండికి సరే ఏబిఎస్ లేదు, ఏబిఎస్ ఉంది అక్కడ లోపల ఉంది. అటు చూడు గన్లో ఉంది, వెనక బ్యాటరీ వెనకాల ఉంది కదా. A B S brake sir. Front front position మొత్తం ఒరిజినల్ ఉంది. Right left side apron okay ఉంది, రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. ఇగో ఈ ఫెండర్లు కూడా టొయోటా కంపెనీ ఉన్నాయి. బానట్ చూసుకోరి, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. కాకపోతే ఇక్కడ ఈ ప్లేస్లో బానట్కు ముంగటి నుంచి దేనికో చిన్నగా టచ్ అప్ అయినట్టుంది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్. ఆ బండి ఇంజన్ కూడా ఓపెన్ కాలేదు, ఇంజన్ మొత్తం జెన్యున్ ఉంది. బండి ఏదైనా మైనస్ ఉందంటే ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, ఇన్సూరెన్స్ అయిపోయింది. రీప్లేస్ అయిన గ్లాసు కూడా, ఇది రీప్లేస్ అయిన గ్లాసు కూడా ఇగో క్రాక్ వచ్చింది సార్. ఇగో ఇంత పొడవు గీత అక్కడ పైనుంచి కింది దాకా గీత పడ్డది. ఆ గ్లాసు కూడా చేంజ్ చేసుకోవాలి. ప్లస్ ఇగో ఈ సెకండ్ డోరు ఏదో దేనికో తగిలినట్టుంది, మొత్తం కంప్లీట్ లోపలికి పోయింది. కస్టమర్ చేపియాలి, అట్లే మన దగ్గర తీసుకొచ్చిండు. ఇంటీరియర్ డ్యామేజ్ ఉంది. టైర్లు మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ లోపే ఉన్నాయి, నాలుగిటికి నాలుగు. ఈ ఫుట్ రోస్ట్ కూడా డ్యామేజ్ అయింది. ఎంత ప్రైస్ ఎంత ఉంది దాని మీద చూడు,
ఐదు లక్షల నలభై వేలు.
ఐదు లక్షల నలభై వేలు చెప్తుండు సార్. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, లీటర్కు ఇరవై రెండు ఇరవై నాలుగు మైలేజ్ ఇస్తుంది. రెండు డోర్లకు కూడా డ్యామేజ్లు ఉన్నాయి సార్. ఫుట్ రోస్ట్ కూడా డ్యామేజ్ ఉంది.
టొయోటా Etios GD బండి ఇది. బండి ఇంజన్ లైఫ్ ఎక్కువ ఉంటుంది. మన మన ఇక్కడ తెలంగాణలో వీటికి ఎక్కువ పెద్ద డిమాండ్ లేదు, కానీ ఆంధ్రప్రదేశ్లో వీటిని బాగా లైక్ చేస్తారు. ఇక డిక్కీ స్పేస్ చూసుకోరి, స్టెప్ని జీరో. డిక్కీలో ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, రస్టింగ్ లేదు. ఎస్ఏ ఈ మూల ఈ మూల లాట్ ఈ మూలకు ఇక్కడ డెంటింగ్ అయింది సార్. ఈ మూలకు ఈ మూల డ్యామేజ్ అయింది. ఇది ఇలా పడితే ఇంకా క్లియర్ కనబడుతుంది దీని లోపల. అంటే ఈ నాకు తెలిసి హెడ్ లైట్ ఈ ప్లేస్లో ఇగో ఈ బంపర్ ఇరిగిపోయింది. అంటే ఇక్కడ గుద్దినప్పుడు అది లోపల దాకా పోయింది. టైల్ ల్యాంప్ కూడా చేంజ్ అయి ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. ఈ పీస్ మొత్తం పెయింట్ అయింది. Dickey door original, dickey door original ఇది మారలే. డిక్కీ డోర్ ఒరిజినల్, డోర్లు అన్నీ ఒరిజినలే ఉన్నాయి, కానీ చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి బండికి. కస్టమర్ ధర ఐదు లక్షల నలభై వేలు చెప్తుండు. Four power windows, power steering వస్తుంది. ఒక లక్ష యాభై వేల యాభై మూడు కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. నార్మల్ ఏసీ వస్తుంది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. మాన్యువల్ ట్రాన్స్మిషన్. టొయోటా బండి కాబట్టి ఇంజన్ గురించి భయపడాల్సిన అవసరం లేదు. లక్ష యాభై వేలు దీనికి పెద్ద రీడింగ్ కాదు. ఈ ఫెండర్ కూడా టచ్అప్ అయింది. ఈ బంపర్లు అంటే కామన్, ముంగటి బంపర్ వెనక బంపర్ రెండు కూడా పెయింట్ అయినాయి. కస్టమర్ ధర ఐదు లక్షల నలభై వేలు చెప్తుండు సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. నేను మన ఇంటి ముంగట ఈ వీడియో తీస్తున్నా. ఈ కనబడేది ఆ పైన సోలార్ ఉన్నది మన ఇల్లు. ఇప్పుడు బయలుదేరితే సాయంత్రం వరకు ఎయిర్పోర్ట్లో ఉంటా. మళ్ళా సండే కానీ మండే కానీ రిటర్న్ అవుతా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.